చేతి వృత్తులు, కుల వృత్తుల వారికి ఆర్థిక భద్రత కల్పించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి విశ్వకర్మయోజన పథకాన్ని అర్హులు సద్వినియోగం చేసుకోవాలని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ పి ఉదయ్ కుమార్ సూచించారు. బుధవారం సాయంత్రం కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ సమావేశ మందిరంలో ప్రధానమంత్రి విశ్వకర్మయోజన పథకంపై సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ ఉదయ్ కుమార్ సమీక్షించారు.
అవి ఏమంటారు ఆ strip test? Rapid test. Rapid test rapid test kits వచ్చినట్టున్నాయి.
Rapid test sir, rapid test sir. అవును సార్.
అవి అవ్వట్లేదా?
అంటే మొన్న ఇచ్చేస్తారు అవి. వాళ్ళు ఇంతకుముందు ఏమో జనరల్ చెకప్ అన్నీ మా ట్రైబల్ విలేజెస్ వెళ్తున్నారు సార్.
చేస్తున్నారు వాళ్ళు? పోయి ఏం చేస్తారు?
పోయి ఇక కొన్ని జనరల్ హెల్త్ చెకప్ చేస్తున్నారు సార్.
జనరల్ హెల్త్ చెకప్ లాగా చేస్తున్నారు. సికిల్ సెల్ స్క్రీనింగ్ చేస్తున్నారు సార్.
మెడిసిన్స్ ఇస్తున్నారు. సికిల్ సెల్ చేయట్లేదు వాళ్ళు, చేయట్లేదు.
స్ట్రిప్స్ లేవు. స్ట్రిప్స్ ఇచ్చినారు కదా, మిగిలిన అవ్వలేదా? మిగిలిన రిక్రూట్మెంట్ అవ్వలేదా? ఏం రాలేదు అసలు? నోటిఫికేషన్. నోటిఫికేషన్.